మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, జడ్చర్ల నియోజకవర్గ MLA Anirudh Reddy గారు నవాబ్పేట మండలం అజ్లాపూర్ గ్రామానికి సంబంధించిన రోడ్డు ఎలా ఏ విధంగా ఉందో ఒకసారి మీరే చూడండి. మొత్తం ఒక వీడియో రూపంలో మీకు చూపిస్తాను, వీడియో చూడండి. జడ్చర్ల నియోజకవర్గ MLA Anirudh Reddy గారు ఒకసారి రోడ్డు చూడండి ఎంత ఘోరంగా ఉందో. మీరు కూడా ఒకసారి వచ్చి పోయినారు Nawapet మండలం అజ్లాపూర్ గ్రామం గుండా వెళ్ళే రోడ్డు మీరు కూడా చూసారు. ఇంకొకటి ఏంటంటే ఒక వర్షాకాలంలో ఇంకో రోడ్డు ఇంకా చాలా కొట్టుకోబోతుంది. ఒకసారి చూడండి మీరే. రోడ్డు నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోయి అసలు ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులు, తాండా వాళ్ళు. అదేవిధంగా దయపండ్లపల్లి గ్రామం నుంచి ఈ యొక్క కాన్సింగ్ తాండా గ్రామ పంచాయతీ ఎండింగ్ వరకు కూడా రోడ్డు ఏమాత్రం సంవత్సరాల నుంచి కూడా రోడ్డు వేస్తామని చెప్పి వేయలేదు ఇంతకు ముందున్న ప్రభుత్వం కూడా. దయచేసి మీరైనా ఈ యొక్క రోడ్డుని మీరు తొందరలోనే శాంక్షన్ చేసి, మీరు శాంక్షన్ చేసినామని చెప్తా ఉన్నారు. దయచేసి ఈ యొక్క శాంక్షన్ చేసినట్టయితే డాంబర్ రోడ్ని తొందరలోనే పూర్తి చేస్తే మేమందరం కూడా కృషి చేస్తాం. కాబట్టి ఒకసారి మీరే చూడండి రోడ్డు ఎంత గలీజ్ ఉందో. వర్షాకాలంలో ఇప్పుడు స్కూళ్ళు తెరుస్తారు, ఇప్పుడు ఇంకొక ఇంకొక పది రోజులు అయితే ఈ యొక్క విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. బురద వెళ్తుంది వాళ్ళ పైన. ఆ యొక్క ఆటోలు కానీ ఇక్కడ రావడం లేదు. పిల్లల ఉద్యోగులు విద్యార్థులు స్కూల్కి వెళ్ళాలంటే కూడా ఆటో రావడం లేదు. రోడ్డు చూసి దయచేసి దీని యొక్క దృష్టిని మీరు దృష్టిలో పెట్టుకొని తొందరలోనే డాంబర్ రోడ్ వేస్తే మేమందరం కృషి చేస్తాం. ఒకసారి ఆలోచించండి. గత ఇంతకు ముందు ఉన్నటువంటి లక్ష్మారెడ్డి గారు కూడా ఈ యొక్క రోడ్డు గురించి మేము తెలియపరిచినాం. తెలియపరిచే అతని నుంచి ఏమాత్రం స్పందన రాలేదు. దయచేసి దీన్నైనా మీరు ఈ యొక్క దృష్టిలో పెట్టుకొని తొందరలోనే డాంబర్ రోడ్ వేస్తే మేమందరం కృషి చేస్తాం. కాబట్టి తొందరలోనే డాంబర్ రోడ్ వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేను మీ Nawapet Srikanth Mudhiraj.